తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. అలానే ఈ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి రాశి ఫలాల గురించి కూడా తెలియజేసుకుందాము. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మకర రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి. అలానే పరిహారాలు కూడా.
తప్పకుండా తల్లి. మకర రాశి వారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరానికి సంబంధించి ఆదాయం 14, వ్యయం 14గా చెప్పడం జరుగుతున్నది. మకర రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంది అని కళ్ళు మూసుకొని చెప్పడం జరుగుతున్నది. మీరు ఇక ఈ యొక్క క్రోధినామ సంవత్సరాన్ని మీరు అనుకున్నటువంటి రీతిగా మలుచుకొని ముందుకు వెళ్ళండి. చాలా అంటే చాలా అద్భుతాలు జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఆ అద్భుతాలు జరిగేటువంటి పరిస్థితులలో ఆల్రెడీ కూడా మీకు గత నెల 2 నెలల నుండే కూడా అర్థమవుతూ ఉన్నది. 1-2 మంత్స్ నుండే ఏదో జరగబోతుంది మిరాకిల్ అనేటువంటి విషయము మీకు అర్థమయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. అది ఉద్యోగరీత్యానా, వ్యాపార రీత్యానా, నూతన పరిచయాలా, లేదా మరొకటి మరొకటి ఏది ఏమైనప్పటికీ కూడా అసలు మామూలుగా లేదు. మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఈ రాశి వారికి గురువు పంచమ స్థాన సంచారం వల్ల ఇంటి అందు వివాహాది శుభకార్యాలు చేయుట, ఆ బంధుమిత్రుల కలయిక, చేయి వ్యాపారం అందు మంచి లాభాలు, కొత్త వారిచే పరిచయాలు, శుభవార్తలు వినేటువంటి పరిస్థితి, కీర్తి ప్రతిష్టలు పెరగడము, నూతన వ్యాపారం ప్రారంభించడము, అదేవిధంగా ప్రారంభించేటువంటి వ్యాపారము అభివృద్ధి కూడా తొందరలోనే పుంజుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. శుభవార్తలు వినేటువంటి పరిస్థితి ఉంది. తరచూ కూడా కొత్త వారిచే పరిచయాలు, అదేవిధంగా సకాలంలో సందర్భానికి మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి, పాత బాకీలు ఏవైతే ఉన్నాయో అవి రావడము, అదేవిధంగా విద్యార్థులకు కూడా చక్కటి ఆశించినటువంటి ర్యాంకు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఉద్యోగం కావచ్చును, అదేవిధంగా ప్రమోషన్లు కావచ్చును లాభించుట, తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. నూతన వస్తువాహన ఆభరణాలు, అదేవిధంగా బంగారం కావచ్చును, గృహ సంబంధిత విషయాలు కూడా కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంది. గృహములో అలంకరణ నిమిత్తం ఏమైనా పెద్ద పెద్ద వస్తువులు కూడా కొనుక్కునేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి ధనం వచ్చేటువంటి పరిస్థితి, ఇంటి అందు ఇంకొకరికి సంపాదన మొదలయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే పాత సమస్యలు సమసిపోయేటువంటి పరిస్థితి, మీకంటూ సానుభూతి వర్గాన్ని ఏర్పరచుకునేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. డాక్టర్లు, ఇంజనీరింగ్ వారికి, లాయర్ల వారికి కూడా కాస్త ఆటంకం మాత్రం గోచరిస్తుంది. అయినప్పటికీ కూడా అద్భుతంగా ముందుకు వెళతారు. ధనధాన్య లాభములు కావచ్చును, కుటుంబంతో కలిసి దేవత పూజలు కావచ్చును, తీర్థయాత్రలు కావచ్చును, ఇలా ప్రతీది ప్రతీది కూడా గురువు మీకు పంచమాతుడు ఉండడం వలన చక్కటి గుడ్ will, me good will, మీకు ఉన్నటువంటి పేరు పలానా మనిషి సూపర్ మనిషి అనేటువంటి విధంగా గుడ్ will పెరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది.
నిరుద్యోగులకి ఏ విధంగా ఉంటుందండి ఉద్యోగ అవకాశాలు అంటే?
తప్పకుండా ఉద్యోగ అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగ అవకాశాలు గోచరిస్తున్నాయి. చేయు వృత్తులందు తీరిక లేకుండా బిజీ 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 బిజీగా ఉండేటువంటి పరిస్థితిగా కూడా గోచరిస్తుంది. కొన్ని పనులు ఆకస్మికంగా కూడా నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మీ యొక్క కష్టానికి చక్కటి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఏవైతే ప్రయత్నాలు ఉన్నాయో అవి నిర్విఘ్నంగా కూడా పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మంచి ప్రశంసలు కావచ్చును, పురస్కారాలు కావచ్చును, ఎక్కడైనా కూడా ఇవన్నీ కూడా లభించేటువంటి పరిస్థితి ఉంది. ఏది పంచమాతు గురువు మూలకంగా. మరి రెండో స్థానం శని ఉండడం వలన కొన్ని అనుకోని ఆపదలు కావచ్చును, అవసరం లేని తిరగడం కావచ్చును, అదేవిధంగా అకాల భోజనాలు, ఖర్చులు అధికంగా ఉండడము, విలాసాలకు ధనం ఎక్కువగా కూడా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి. అపరిచితులను ఎప్పుడు కూడా నమ్మకుండా ఉండాలి. వారికి నమ్మి డబ్బు ఇచ్చారు అంటే అంతే, అవి రావు. ప్రయాణ ప్రమాదాలు, శత్రు వృద్ధి, గృహమందు ఐక్యత లోపించుట, సెంటిమెంట్ వస్తువులు అమ్మేటువంటి పరిస్థితి, ఆస్తి పంపకాల విషయంలో కాస్త అన్యాయం జరిగేటువంటి పరిస్థితి, చిల్లర తగాదాలు కావచ్చును, కొన్ని పనులు సతమతమయ్యేటువంటి పరిస్థితి, కార్యసాధనకు మించి ఓర్పు బాగా అవసరంగా చెప్పడం జరుగుతుంది. ధైర్యంగా మీ యొక్క పనులు సాగించండి, కాస్త ధైర్యంగా ఉండండి. చీటికి మాటికి కూడా కోపం అనేటువంటిది రావడం కానీ, అసహనం రావడం కానీ ఇవి పనికి రావు. మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల వీరికి కూడా కాస్త ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబ విషయంలో కాస్త ఇబ్బందులు కూడా గోచరిస్తున్నాయి, జాగ్రత్త వహించండి.
వ్యవసాయం ఏ విధంగా ఉంటుందండి రాశి?
వ్యవసాయం చాలా బాగుంటుంది తల్లి. వ్యవసాయం కావచ్చును, పంచమాత గురువు ఉన్నాడు కనుక ఇవన్నీ బాగుంటాయి. ఈ రెండులో శని ఉండడం చేత ధన సంబంధిత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. రావాల్సిన ధనము సమయానికి రాకుండుట కానీ, లేదా జాబ్లో ఈ మంత్ నెక్స్ట్ మంత్ కలిపి శాలరీ ఇస్తామనడం కానీ, లేదా ఇంకేదో కొంచెం శాలరీ ఆపడం కానీ, ఇలాంటివి డబ్బు పరమైనటువంటివి. అదేవిధంగా మాట నియంత్రించుకోవాలని చెప్పడం జరుగుతుంది. తక్కువ మన ఒక మాట జారామనుకోండి, ఎదుటి వ్యక్తికి మనసు బాధ అనిపిస్తుంది. ఆ విషయంలో అయినా ఇలా మీరు కొన్ని కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండి ఆచితూచి ముందుకు వెళ్ళండి. పంచమ గురువు మీకు అంతా శుభమే, కానీ రెండులో శని ఉండడం చేత కొన్ని నష్టాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. స్థాన చలనం మాత్రం గోచరిస్తుంది. ఇది 100కు 200% స్థాన చలనం కానీ, లేదా ఇల్లు కట్టుకొని ఎటైనా వెళ్ళిపోవడం కానీ, అది రెంటెడ్ హౌస్ విడిచిపెట్టి సొంత ఇంటికి వెళ్ళడం కానీ, ఇవన్నీ జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మొత్తం మీద వీరు కూడా శని దర్పణ, శనికి సంబంధించినటువంటి తర్పణాలు కావచ్చును, హోమములు కావచ్చును, ఇప్పుడు మనం చేసేటువంటి శని పాశుపతం కావచ్చును, ఇవన్నీ కూడా జరిపించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. బయట ఎక్కడైనా కూడా 20-30 వేలు అయ్యేటువంటి పరిస్థితి, 50,000 కూడా తీసుకుంటారు. కేవలం 2500 రూపాయలతో మాత్రమే మనము శని సంబంధిత పాశుపత హస్తం హోమాన్ని చేయడం అనేటువంటి జరుగుతున్నది. ఈ విషయాన్ని గమనించుకోండి.
పరిహారం కూడా ఈ సమయం.
అవును, అద్భుతంగా ఉంటుంది. వారికి ప్రసాదం కూడా పంపించేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇవన్నీ పరిహారాలు చేసుకోండి. మన మకర రాశి వారు ఆల్ the best.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.